ఇక జాబ్ అంటే వాళ్ళు ఇచ్చే జీతం మనం సరిపోలేక ఇటు రావచ్చు.
అదే జీతం సరిపోక మనం సొంతంగా చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఇప్పుడైతే నాలుగింటితో స్టార్ట్ చేస్తారు.
సొంతంగా చేసుకుంటే ఒక తీరు ఉంటుంది అన్న. అన్న నాలుగు అన్న.
బర్రె రిటర్న్ తీసుకుంటాం, బర్రె కావాలంటే బర్రె ఇస్తాం, డబ్బులు కావాలంటే డబ్బులు ఇచ్చేస్తాం అంతే.
ఇది కూడా మనకి బన్నీలో బూరి, మీకు ఎవరికైనా కావాలంటే ఫ్యాట్ పర్సెంట్ లెంత్ సైజ్ బాగుంది, రెడీ ఉన్నాయి పన్నెండు లీటర్లు ఇప్పుడు చూసుకోవచ్చు.
అవునా, ట్వెల్వ్ లీటర్స్ రెడీ ఉన్నాయన్నా, పన్నెండు లీటర్ రెడీ ఉన్నాయి.
ఇంకొక గేదె తీసుకొస్తున్నారు అన్నది, ఇది కూడా మనకి సూడితో ఉంది.
ఇది ఇది బి గాబానా.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ సాజిద్ భాయ్ dairyfarm లో ఉన్నామండి. ఈ రోజు అయితే ఎన్ని గేదెలు వచ్చాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, రేట్లు ఎంత ఉన్నాయనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. అన్న నమస్తే అన్న, ఈ రోజు మనకి ఏ బ్రీడ్కి సంబంధించిన బఫెలోస్ దిగాయి?
నమస్తేనా. మనకు బార్బర్ నుంచి బన్నీ బ్రీడ్ అన్న మొత్తం.
బార్బర్ నుంచి బన్నీ బ్రీడ్ దిగాయి.
అన్న పద్దెనిమిది వచ్చినాయన్న రెండు లోడ్లు.
ఓకే, ఎన్ని వచ్చాయన్న మొత్తం? పద్దెనిమిది, రెండు లోడ్లు వచ్చాయి. ఈ లారీ చూసుకోవచ్చు మీరు.
అన్న
ఇక్కడైతే అక్కడ ఒకటి ఉంది, మనకి గుజరాత్ నుంచి వచ్చింది. ఇక్కడ నెంబర్ ప్లేట్తో సహా చూసుకోవచ్చు, గుజరాత్ రిజిస్ట్రేషన్తో పాటు ఉన్నాయి మొత్తం కూడా. అన్న దీంట్లో తొమ్మిది పట్టినాయా?
ఇంట్లో తొమ్మిది, అందులో తొమ్మిది అన్న.
ఓకే, తొమ్మిది. అక్కడ ఒకటి కనబడుతుందిగా మీకు, అక్కడైతే అది కూడా మనకి గుజరాత్ నుంచి వచ్చింది.
అన్న అన్న
అన్న ఈ గేదె గురించి ఒకసారి చెప్పరా అన్న?
మనకు పద్దెనిమిది లీటర్ కెపాసిటీ చెప్పిండు అన్న.
ఓకే, బూరి.
బూరి ఇంకా ట్వంటీ డేస్ టైం ఉందన్న ఈయనకి.
ఓకే, ఇంకా డెలివరీ అవ్వడానికి టైం ఉంది ఇంకా. okay, ఇరవై రోజులు టైం ఉంది.
twenty days time ఉందన్న.
బన్నీ బూరి అండి, మీకు చాలామంది ఇష్టపడతారు రైతులు, బన్నీలో బూరి తీసుకుందాం అని చెప్పేసి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇప్పుడు రెడీగా ఉంది. ఇక్కడ ఎయిటీన్ లీటర్స్ అయితే రైతు చెప్పాడంట.
రైట్, ఇప్పుడు ఇంతే మూడో అయితే ఉంటుంది అన్న.
అన్న ఎన్నో అయితే ఉంటుంది అన్నది అందాది ఇది? ఇప్పుడు డెలివరీ అయితే మూడు అయితే ఉంటుంది. ఇంకా ఎన్ని రోజులు టైం ఉందన్న? టెన్ డేసా?
Twenty twenty days time అన్న.
Twenty days time ఉంది. ఒక ఇరవై రోజులు అయితే టైం ఉంది.
ట్వంటీ
చూసుకోవచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. చాలామంది రైతులు అయితే ఆ బూరి బ్రీడ్ని అయితే చాలా ఇష్టపడతారు. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. రేట్లు కూడా తర్వాత అడుగుదాం ఒకసారి. మొత్తం కూడా క్వాలిటీ చూసుకోండి. మంచి హైట్ సైజు ఉన్న బన్నీ బూరికి సంబంధించిన గేదె. పాలైతే మనకి పద్దెనిమిది లీటర్లు చెప్పారనా?
పద్దెనిమిది లీటర్ అయిపోయిందన్న.
మనకి ఇక్కడ మనకి ఎంత ఎంతవరకు పిండి పిండి వచ్చానా?
మనము అదే ఎయిటీన్ వరకు ఉండొచ్చు అన్న, సెవెంటీన్ ఎయిటీన్ ఇస్తుంది అన్న.
ఎయిటీన్ వరకు పిండు, Seventeen eighteen. Okay ఓకే పద్దె పదిహేడు పద్దెనిమిది లీటర్ల పాలు ఇచ్చే గేదె గేదె అని కూడా మనకైతే సాజిద్ భాయ్ చెప్పడం జరుగుతుంది.
heavy ఉంది, సెవెంటీన్ ఎయిటీన్ ఇస్తుంది
చూసుకోవచ్చు. ఇంకొక బఫెలోస్ ఉన్నాయి, ఇవన్నీ కనబడుతున్నాయి కదా మొత్తం కూడా. ఇవి కనపడే గేదెలన్నీ పద్దెనిమిది గేదెలు రెండు లోడ్లు దిగాయండి ఈరోజు మార్నింగ్, ఈ రోజు దిగాయి. చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. రేటు విషయం కూడా అడుగుతాను. మొత్తం కూడా రెస్ట్ తీసుకుంటున్నా. ఇట్లా చెట్ల కింద కట్టేస్తారు రాగానే, గుజరాత్ నుంచి రాగానే ఇట్లా చెట్ల కింద అయితే కట్టేస్తారు. వాటికి రెస్ట్ దొరుకుతుంది కాబట్టి మంచిగా పాలిస్తాయండి. గేదెకి ఎప్పుడైనా రెస్ట్ కంపల్సరీ ఇవ్వండి. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ కూడా ఒకసారి అయితే అడుగుదాం.
అన్న. ఇది ఇప్పుడు మూడో అయితే ఉంటుంది అన్న.
అన్న మూడో ఈతలు ఉంటుంది.
ఇది మూడో అయితే ఆయన సిక్స్టీన్ లీటర్స్ చెప్పిండు అన్న.
పాల కెపాసిటీ అని అందాదా? పదహారు లీటర్ రైతు చెప్పడం జరిగింది.
ఫోర్టీన్ ఫిఫ్టీన్ అయితే కన్ఫామ్ ఇస్తుంది అన్న.
ఓకే, ఇప్పుడు ఇది ఎప్పుడు డెలివరీ అయింది అనేది?
ఇది మూడు రోజులు అవుతుందన్న.
మూడు రోజులు అవుతుంది. దూడ ఉందన్నా?
ఉందన్న, అన్నీ సేఫ్ ఉన్నాయన్న.
దూడలు సేఫ్గా వచ్చినాయని మొత్తం సేఫ్ ఉన్నాయి.
చూడ నాలుగు బల్లలు అయితే జున్నువాలే ఉన్నాయన్న.
ఒక దూడలు కూడా అన్ని సేఫ్గా వచ్చినాయని చెప్తున్నారు. జున్ను పాలు ఉన్నాయి. ఓకే, ఇదైతే త్రీ డేస్ అవుతుంది. జున్ను పాలు ఉన్నాయి దీని దగ్గర కూడా. అన్న ఎన్ని పాలు ఉన్నాయని అందాదా? జున్ను పాలు, జున్ను పాలు three four four.
ఇప్పుడు అదే జున్నుబాలు ఉన్నాయి కానీ three three four four litre అంతే అన్న జున్నుబాలు.
Okay, మన యాక్చువల్ milk కాబట్టి పదహారు లీటర్లు చెప్పిండు రైతు.
పదహారు లీటర్ ఇస్తుంది అన్న.
దీని అటర్ క్వాలిటీ చూసుకోవచ్చు, సైజ్ చూసుకోవచ్చు, అన్నీ కూడా క్వాలిటీ చూసుకోండి. చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు. ఇది చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ ఉంది.
ఇది జు జున్నుబాల మీద ఉందన్న.
ఇది కూడా జున్ను పాల మీదనే ఉంది.
జున్ను నిన్న ఈనిందన్న, నిన్న అయినా బండ్లు ఈనిందన్న, అదే తువ్వలు ఈనిందన్న రన్నింగ్లో.
ఇది నిన్న అయినింది. ఓకే, బండ్లో అయినింది అనేది బండ్లో అయినది. ఓకే ఓకే,
ఎయిటీన్ లీటర్స్ చెప్పిండు అన్న రైతు.
ఎయిటీన్ లీటర్స్ చెప్పిండు రైతు కూడా. మంచి క్వాలిటీ చూసుకోండి, సైజు హైట్ బాగుంది.
ఎయిటీన్ లీటర్స్
ఇది బన్నీలో చాలామంది బన్నీ అయితే ఇష్టపడతారు.
ఇది ఇది ఇప్పుడే పోయిందన్న ఇది సేల్ అయిపోయిందన్న.
అమ్ముడు సేల్ అయింది లేదా? ఇదైతే సేల్ అయింది. ఇది కొన్ని అయితే అన్న ఎన్ని ఎన్ని సేల్ అయ్యాయి ఒకసారి రైతులకి?
ఇప్పుడు ఐదు బళ్ళు సేల్ అయినాయన్న, ఐదు సేల్ అయినాయన్న, ఐదు సేల్ అయినాయి.
ఐదు సేల్ అయినాయి. ఒక ఐదు పద పద్దెనిమిదిలో ఐదు సేల్ అయినాయి, పదమూడు అయితే ఉన్నాయి రెడీగా, పదమూడు అయితే ఉన్నాయి.
పదమూడే ఉన్నాయన్న, పదమూడే
చూసుకోవచ్చు మొత్తం కూడా మీ క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. అన్న ఇప్పుడు రేట్ల విషయం వస్తే ఎట్లా ఉందన్న?
అన్న. ఈ రెండు బల్లరేమో వన్ సెవెంటీ వన్ సెవెంటీ ఉన్నాయన్న.
ఓకే, ఇది బన్నీ బూరి, ఇది eighteen litre milk capacity.
Bunny Eighteen litre Bunny ఒకటి, ఇది ఒకటి.
Okay
మిగతా అయితే one thirty to one fifty, one thirty to one fifty
okay one thirty to one fifty ఉన్నాయి. చూసుకోవచ్చు. హైట్ సైజ్ చూసుకోండి. మన క్వాలిటీని బట్టి ఎక్కడైనా కూడా ఏ ఏ రాష్ట్రం అయినా కూడా క్వాలిటీ మీదనే రేట్ ఉంటుందండి. మీరు అక్కడ అక్కడ తక్కువ ఇక్కడ ఎక్కువనే కాదు, ఏడికి పోయినా కూడా క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది.
అంతే. ఇప్పుడు వన్ వన్ సెవెంటీది అయితే బూరి ఒకటే ఉందన్న, ఒకటైతే వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది వన్ సేల్కి ఉంది.
ఒకటే ఇదైతే వెళ్ళిపోయింది కాబట్టి మనకి బూరి అయితే సేల్కి ఉంది, అవైలబుల్ ఉంది.
మిగతా one thirty to one fifty, one లక్ష యాభై వేలు అంతే.
one thirty ఒక లక్ష ముప్పై నుంచి లక్ష యాభై చెప్తున్నారు. అవి కూడా మాట్లాడుకోవచ్చు ఏమన్నా?
మాట్లాడుకోవచ్చు అన్న, మాట్లాడుకోవచ్చు, మాట్లాడు.
మాట్లాడుకోవచ్చు, అది కూడా మాట్లాడుకోవచ్చు. సాజిద్ భాయ్ అయితే లాస్ట్ మన టెన్ డేస్ బిఫోర్ ఒక వీడియో వేయడం జరిగింది, అది లోడ్ మొత్తం సేల్ అయిపోయింది, నిన్న డెలివరీ అయింది.
నిన్న అయిందన్న జున్ను పచ్చి ఆల్మో మొత్తం పచ్చివేనా అంతే, ట్వంటీ డేస్ టైం.
ఓకే, అన్ని కూడా మనకి పచ్చి గేదెలు ఆల్మోస్ట్. అదొక బన్నీ ఒకటే మనకి ట్వంటీ డేస్ టైం ఉంది అంతే. ఓకే, అదొకటే టైం ఉందండి. ఇవన్నీ కూడా మనకి పచ్చి గేదెలే సేల్కున్నాయండి.
జున్ను వాళ్ళు ఉన్నాయనా?
జున్ను పాలు ఉన్నాయి, మీరు పాలు చెక్ చేసుకొని ఇక్కడ చూసుకోండి.
జున్ను పాలు
అన్న ఇక్కడ ఉండడానికి అంతా అన్ని అన్ని ఫెసిలిటీస్ అయితే అన్న అయితే ఉన్నాయని చెప్తున్నారు.
అన్నీ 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 ఉన్నాయన్నా. అవునా
చాలా మంది కూడా రైతులు ఇక్కడ వచ్చి కొనుగోలు చేసి తీసుకుపోతున్నారు కాబట్టి అన్న అయితే లోడ్లు తీసుకొస్తున్నాడు.
అంతే అంతే.
లాస్ట్ టైం కూడా ఒక లోడ్ అన్న, లాస్ట్ టైం కూడా మనకి ఆంధ్రా నుంచి ఒక ఆయన వచ్చాడు.
ఆంధ్ర విజయవాడ అయినా తీసుకున్నాను అనమాట.
అవును, నాకు కూడా ఫోన్ చేసి వచ్చాడు, తీసుకెళ్ళాడు, ఒక్కటే తీసేసుకో మొత్తం ఇల్లు కూడా.
అవునవును అవునవును, మొత్తం తీసే ఒక్కడే తీసేసుకున్నా. మళ్ళీ ఇప్పుడు ఇంట్లో పది కావాలన్నాడు అన్న, ఇప్పుడు మాట్లాడేది ఉంది అన్న.
ఓకే ఓకే అన్న, ఇప్పుడు అదైతే మనకి జున్ను పాలు అయితే మూడు మూడు యాక్చువల్ milk కెపాసిటీనా ఫోర్టీన్ ఇస్తుంది, ఒక పద్నాలుగు లీటర్లు ఇస్తుంది.
జున్ను వాళ్ళేనా అన్న? ఫోర్టీన్ ఇస్తుంది అన్న, అంతే.
ఇప్పుడు లక్ష ముప్పై నుంచి లక్ష యాభై వరకు ఎన్ని ఎంత నుంచి ఎంత లీటర్లు అన్న పాలు?
ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ అన్న, టెన్ litres మనది guarantee.
Twelve to fifteen ten sir. Okay, capacity.
Twelve to fifteen capacity hundred percent ఇస్తాయి అన్న అవి, గ్యారంటీ గ్యారంటీ ఇస్తాం.
ఓకే, పది లీటర్లు అయితే మనం గ్యారంటీ రైతులకు ఇస్తాం. అవి అయితే పద్నాలుగు లీటర్లు మనం వేసే దానాన్ని బట్టి కూడా రిటర్న్ తీసేసుకుంటారు.
పది లీటర్ ఇవ్వకుంటే మళ్ళీ మనం బర్రె రిటర్న్ తీసేసుకుంటాం. అలా డబ్బులు అన్నా డబ్బులు ఇచ్చేస్తాం అంతే అంతే.
ఓకే, కాకపోతే మనం దానా వేసేదాన్ని బట్టి కూడా వేసేదాన్ని బట్టి.
వేసేదాన్ని బట్టి ఎట్లా తినబెడితే అట్లా అన్న, ఎట్లా తినబెడితే.
అవును, ఇప్పుడు మనకి ఇప్పుడు రాగానే మనకి మొత్తం ఎండుకుట్టేనా? ఇది ఎండుకుట్టే వేస్తారు,
ఎండుకుట్టే అన్న, మనం రాగానే ఒక నాలుగైదు రోజులు ఎండుకుట్టే వేసి తర్వాత దానా గినా పది అప్పటిదాకా పొడి పొడిగా వేస్తాం.
అలవాటు పొడి పొడి వేస్తారు.
పచ్చి బలరుగా అన్న, పచ్చి బలరు
అవును అవును అవును. ఓకే ఓకే అన్న, ఇంకా మరి ఇంకా గేదెలు తీసుకు చూపి.
అన్న. ఇది బూరి అన్న, ఇది
బూరి. ఓకే, ఇంకొక బూరి అన్న. ఇది యాక్చువల్ milk కెపాసిటీ ఇది
ఇది మనం ఆడ సిక్స్ సిక్స్ లీటర్స్ దీన్ని చూసినామన్న, ఆర్ఆర్ చూసినాము.
ఆర్ఆర్ చూసిరు దీన్ని. ఓకే, ఎన్ని రోజులు అయిందని ఇది డెలివరీ?
ఇది ఐదు ఆరు రోజులు అయిందన్న ఇది, ఐదారు ఆరు ఆరు లీటర్ అక్కడ ఇచ్చిందన్న.
ఐదు ఆరు రోజులు దాటి. ఓకే, ఎందుకంటే అక్కడ చూసారు కాబట్టి. ఓకే, ఆరు ఆరు లీటర్లు అక్కడైతే బూరి పల్టా.
ఫోర్టీన్ లీటర్స్ అయితే దాని కెపాసిటీ ఉందన్న, ఫోర్టీన్ లీటర్స్ కెపాసిటీ అన్న, పది లీటర్ గ్యారంటీ అంతే
ఓకే, మనం అయితే పది లీటర్లు గ్యారంటీ, పది లీటర్లు గ్యారంటీ. ఇది కూడా మనకి బన్నీలో బూరి. మీకు ఎవరికైనా కావాలంటే ఫ్యాట్ పర్సెంటేజ్ కూడా దీంట్లో ఎక్కువ ఉంటుంది కదా బూరీలో,
ఉంటుంది sir. Seven point five seven point nine అట్లా ఉంటుంది.
seven point five to seven point nine దాకా ఉంటుంది.
మేసుకోవడం మీ అంత
ఇప్పుడు మీరు చిలకలో వదిలేసినా కూడా తింటుందండి ఇది, ఎండుగడ్డి పచ్చిగడ్డి మొత్తం తింటుంది.
మొత్తం తింటాయి అన్న అవి.
రఫ్ అండ్ టఫ్ బ్రీడ్ అంటే మనం బన్నీ అని కూడా చెప్పుకోవచ్చు. మీరు మీకు ఎవరికైనా రైతులు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. అని ఒక్కసారి అడ్రస్ చెప్పండి ఒకసారి. మనది
మనది పెద్దగోల్కొండ అన్న, శంషాబాద్ దగ్గర, ఎగ్జిట్ ఫిఫ్టీన్ ఆడికెళ్ళి దగ్గర
శంషాబాద్ దగ్గర ఎగ్జిట్ ఫిఫ్టీన్ దగ్గర. ఓకే, ఎగ్జిట్ ఫిఫ్టీన్ చాలా దగ్గరలో ఉంటుంది. అన్న ఫామ్ వచ్చేసి ఎయిర్పోర్ట్ గోడకు కూడా మనకి చాలా దగ్గరలో ఉంటుంది.
అంతే.
మొత్తం కూడా చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. లక్ష ముప్పై నుంచి లక్ష యాభై వరకు ఉన్నాయి. ఒకటైతే లక్ష డెబ్బై ఉంది అన్న. లక్ష డెబ్బై కదా ఒకటి, ఒక వెళ్ళిపోయింది.
ఒకటి లక్ష డెబ్బై, ఒకటైతే వెళ్ళిపోయిందన్న, ఒకటే అంతే లక్ష ఉంది.
ఒకటైతే లక్ష డెబ్బైకి వెళ్ళిపోయింది, ఇంకొకటి అయితే లక్ష డెబ్బైకి ఉంది. మీకు ఎవరికైనా బఫెలోస్ బన్నీ బ్రీడ్ కావాలంటే నేరుగా అన్న దగ్గరికి రావచ్చు.
చూసుకో
పాలు చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు. మీకు ఎవరికైనా గేదెలు చూసుకోండి, అన్నీ కూడా క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఇక్కడ రైతులు కూడా రావడం జరిగింది. అన్న నమస్తేనా, మీ పేరు ఒకసారి చెప్పండి.
నమస్తే అన్న. ప్రవీణ్ అన్న.
ప్రవీణ్.
ప్రవీణ్.
ఎక్కడైనా ఫామ్ అనేది?
కవాగూడ. కవాగూడ.
కవాగూడ. ఎన్ని ఉన్నాయన్నా ఆల్రెడీ ఇదివరకు?
పదిహేను ఉన్నాయి.
పదిహేను ఉన్నాయి. ఏ బ్రీడ్ అన్నా?
అన్నీ లో అన్నీ ఉన్నాయి.
అన్ని అన్ని బ్రీడ్లు ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మనకి బన్నీ బ్రీడ్ కోసం అన్న దగ్గరికి వచ్చారు.
అన్ని బ్రీడ్లు. ఇప్పుడు బన్నీ బ్రీడ్ గురించి అన్న కాడికి వచ్చింది.
ఓకే, ఎట్లా ఉన్నాయన్న అన్న దగ్గరికి రాగానే?
అన్నతనం మంచిగానే ఉంది.
మంచిగా ఉన్నాయి.
మంచిగా యూట్యూబ్లో చూసి వచ్చింది.
యూట్యూబ్లో చూసి వచ్చారు. ఓకే, ఎంత ఎన్ని తీసుకున్నారు మీరు గేదెలు?
రెండు.
రెండు తీసుకున్నారు. ఓకే, మంచి రేటు ఇచ్చిండు అన్న? తగ్గించిండు రేట్లు?
మంచి రేటు, మంచి రేటు ఇచ్చింది.
తగ్గించండి. ఓకే, మరి మన ఇంటి దగ్గర ఎన్ని పదిహేను బఫెలోస్ ఉన్నాయి కదా, పాలు ఎన్ని సప్లై చేస్తారు?
పాలు అయితే యాభై అరవై.
యాభై అరవై లీటర్లు. ఎంత అన్న లీటర్ మన దగ్గర?
మా తను తక్కువ ఉంటుంది, అరవై ఐదు డెబ్బై.
అరవై ఐదు రూపాయలు. ఈ నుంచి ఎంత దూరం అన్న?
ఈ నుంచో పదిహేను పదిహేను కిలోమీటర్.
పదిహేను కిలోమీటర్లు. ఓకే, విలేజ్లో పోసేస్తారు.
మనం ఊళ్ళోనే విలేజ్లోనే వచ్చేస్తాం.
ఓకే, డైరీకా లేకపోతే బూత్కి పోసేస్తారు?
బూత్కే.
ఓకే, ఇప్పుడు సాజిద్ భాయ్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
ఏం మనకైతే బరువు మంచిగానే ఇచ్చింది పని.
మంచిగా నచ్చిందా? ఓకే ఓకే ప్రవీణ్ అన్న, thank you. మీ పేరు ఒకసారి చెప్పండి.
కడారి గణేష్ అన్న.
గణేష్ గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా భూపాలపల్లి అన్న.
భూపాలపల్లి నుంచి వచ్చారు. ఎన్ని బఫెలోస్ కొనుగోలు చేశారు సాజిద్ భాయ్ దగ్గర?
అన్న దగ్గర ఇప్పుడు నాలుగు తీసుకున్నాం అన్న.
నాలుగు తీసుకున్నారా? ఓకే, ఎట్లా అనిపించింది? మీరు ఎప్పుడు వచ్చారు అసలు ఇక్కడికి?
అంటే ఆల్రెడీ అన్న రీసెంట్గా నీ అన్నకు రీసెంట్గా ఫోన్ చేశా.
ఓకే,
చేసి ఫోన్లో మాట
ఫోన్లో మాట్లాడి పొద్దున్న నాలుగున్నరకు వచ్చిండన్న.
పొద్దున్న నాలుగున్నరకు వచ్చి ఇక్కడ ఉండి రా దిగగానే లోడ్ దిగే లోడ్ దిగేటప్పుడు చూసిరా?
వచ్చిన పాలు చూసుకొని చూసాను, సెలెక్ట్ చేసుకొని పాలు చూసుకున్నాం.
చూసేసి మనకి సెలెక్ట్ చేసుకున్నారు, పాలు చూసుకున్నారు.
అయిపోయింది.
ఇప్పుడు తీసుకుపోతారు లోడు.
తీసుకుపోతున్నాం.
ఎట్లా ఎట్లా పడ్డాయి రేట్లు? మంచిగానే పడ్డాయా అన్న?
రేట్లు నార్మల్ నార్మల్ మంచిగా తగ్గించిండు.
తగ్గించిండా? నార్మల్ తగ్గించిండు బాగానే. ఓకే, పాలు మీకు ఫస్ట్ టైం పెడుతున్నారా?
ఫస్ట్ టైం అన్న, ఫస్ట్.
ఫస్ట్ టైం పెడుతున్నారు. ఎట్లా ఎట్లా అంటే మీరు ఎలా ఎట్లా చూసి మీరు ఇన్స్పైర్ అయ్యారు డైరీ పెడదామని? ఎట్లా ఇన్స్పైర్ అయ్యారు?
ఇక డైరీ అంటే ఇక
అంటే మీరు చదువుకున్నారా ఇదివరకు?
డిగ్రీ అయిపోయిందన్న, డిగ్రీ అయిపోయింది.
డిగ్రీ అయిపోయింది. మరి జాబ్ వెళ్ళొచ్చు, జాబ్కి వెళ్ళకుండా ఇది
ఇక జాబ్ అంటే వాళ్ళు ఇచ్చే జీతాన్ని మనం సరిపోలేక ఇటు రావచ్చు,
అదే జీతం సరిపోక మనం సొంతంగా చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఇప్పుడైతే నాలుగిటితో స్టార్ట్ చేస్తారు.
సొంతంగా చేసుకుంటే ఒక తీరు ఉంటుంది అన్న. అన్న నాలుగు అన్న వేసుకున్నాం అన్న, అంతా అయిపోయిందన్న.
షెడ్ గిట్ల అంతా వేసుకురా? షెడ్ గిట్ల అంతా ఎన్ని బఫెలోకి సరిపడా వేసుకున్నారు షెడ్డు?
మినిమం ట్వంటీ అన్న, ట్వంటీ
ట్వంటీ ట్వంటీ buffalo సరిపడా షెడ్ వేసుకున్నారు. ఫస్ట్ అయితే సాజిద్ భాయ్ దగ్గర నాలుగు గేదెలు నాలుగు గేదెలతో బన్నీ బ్రీడ్ ఎంచుకోవడానికి కారణం ఏంటి?
నాలుగు తీసుకున్నాం.
murra ఉంది, జాఫరాబాద్ ఉంది కదా, తట్టుకుంటారు, rough and tough వాళ్ళు
బండి అయితే అన్నిటి తట్టుకుంటుంది అన్న, rough and tough ఉంటుంది. దాని అయినా ఏదైనా మనకు బెనిఫిట్ ఉంటుంది అన్నట్టు.
బెనిఫిట్స్ ఉంటాయి. ఓకే, అన్నీ తెలుసుకునే వచ్చినావు ఈ రంగంలోకి.
బెనిఫిట్ తెలుసుకొని వచ్చినాం అన్న.
ఓకే, నీ నీ డైరీ కూడా సక్సెస్ కావాలని మా తరపున కోరుకుంటాం తమ్ముడు.
Thank you thank you అన్న అన్న thank you.
Thank you thank you. ఇంకో buffalo తీసుకొస్తారు, దీని డీటెయిల్స్ అడుగుదాం అన్న. దీని గురించి ఒకసారి చెప్పరా?
అన్న ఇది గాబాన్ ఉందన్న.
కాబట్టి ఎన్ని ఎన్ని రోజులు టైం ఉందన్న ఇంకా?
ఈయన ఒక పది పన్నెండు రోజులు పడుతుంది అన్న. ఇంకా పన్నెండు రోజులు అన్న.
ఓకే, పది నుంచి పన్నెండు రోజులు అయితే టైం ఉంది డెలివరీ అవ్వడానికి. అన్న డెలివరీ అయితే ఒకవేళ ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
ఫిఫ్టీన్ లీటర్స్ చెప్పిండు అన్న, ఫోర్టీన్ అయితే ఖచ్చితంగా ఇస్తుంది అన్న.
ఖచ్చితంగా ఇస్తుంది. ఓకే, పదిహేను లీటర్లు అయితే అయితే చెప్పడం జరిగిందని చెప్తున్నారు, పద్నాలుగు అయితే ఇస్తుందని చెప్తున్నారు.
అన్న ఇస్తుంది అన్న.
ఎన్నో అయితే ఉంటుంది అందాది? ఇది మూడు అయితే ఉంటుంది.
ఇది మూడో అవుతా అన్న, మూడో అవుతా
చూసుకోవచ్చు, అన్నీ కూడా బన్నీ బ్రీడ్. ఇవన్నీ జంగల్లో తిరుగుతాయి కాబట్టి మీకు ఇట్లా అనిపిస్తుంది. వీటికి మొత్తం ఆయిల్ ఇట్లా అన్ని పూస్తే మాత్రం చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తాయి. చూసుకోవచ్చు. డైరెక్ట్ ఈ రోజు రాగానే అన్న అయితే ఇట్లా చెట్ల కింద కట్టేయడం జరిగింది, అందుకోసం ఇట్లా కనిపిస్తున్నాయి మీకు. కానీ వీటిని మంచిగా చూసుకుంటే మాత్రం చాలా మంచి బ్రీడ్ అనమాట బన్నీ. అన్న పద్నాలుగు లీటర్లు అయితే ఖచ్చితంగా ఇస్తాయని చెప్తాను.
ఖచ్చితంగా ఇస్తుంది అన్న.
ఇంకా టైం ఉంది, పది నుంచి పన్నెండు రోజులు టైం ఉంది, చూసుకోవచ్చు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు అన్న, ఇది కూడా మనకి సూడితో ఉంది.
ఇది ఇది బి గాబాన్ అన్న.
ఇంకెన్ని రోజులు ఉందన్న ఇది?
సార్ ఇది ఇంకా ఫిఫ్టీన్ డేస్ పడుతుంది అన్న.
ఫిఫ్టీన్ డేస్ పడుతుంది. ఓకే, పదిహేను రోజులు అయితే ఇది టైం పడుతుంది.
ఫిఫ్టీన్ డేస్. రైతు అయితే పద్దెనిమిది లీటర్ చెప్పిండు అన్న, పదహారు లీటర్ ఖచ్చితంగా ఇస్తుంది అన్న.
పద్దెనిమిది లీటర్లు చెప్పింది దీనికి. ఓకే, సిక్స్టీన్ లీటర్స్ అయితే ఖచ్చితంగా ఇస్తానని చెప్తున్నారు.
సిక్స్టీన్ లీటర్స్ ఖచ్చితంగా ఇస్తుంది. ఇక బండిలో వచ్చినాయి కానీ ఐదు రోజుల్లో తిరిగి జర్నీ ఉంటుంది, సగం అయిపోయింది అది.
మనకైతే అవును ఐదు రోజులు జర్నీ ఉంటుంది కాబట్టి.
ఇంకా మనం Twelve days time.
ఓకే, ఇంకా మనకి ట్వెల్వ్ డేస్ టైం ఉంది. Twelve days time ఉంది, చూసుకోవచ్చు. అన్నీ కూడా బండిలో వచ్చినాయి, మళ్ళీ ఇక్కడ బురదలో కట్టేశారు కాబట్టి అట్లా ఉన్న కనిపిస్తున్నాయి మీకు. లేకపోతే చాలా మంచిగా అనిపిస్తాయండి, చాలా బ్యూటీ ఉంటుంది బ్రీడ్ వచ్చేసి. మంచి పాలిస్తుంది, రఫ్ అండ్ టఫ్. మీరు ఎక్కడ వదిలినా, చిలకలు వదిలినా కూడా చాలా బాగా తిరిగి వస్తాయి, మళ్ళీ మంచిగా పాలిస్తాయి.
ఇది తీన్ నెంబర్కైనా ఇది ఒక ఇది ఒక ప ఎనిమిది తొమ్మిది రోజులు అవుతుంది అన్న.
అలా దీని
ఈయన టెన్ డేస్ అవుతుంది అనుకోండి అన్న, టెన్ డేస్ అవుతుందన్న.
డెలివరీ ఎనిమిది తొమ్మిది రోజులు, టెన్ డేస్ అవుతుంది. ఓకే ఓకే అన్న, ఎన్నో అయితే ఉంటుంది అన్న ఇది?
ఇది మూడో ఈత అన్న, ఇది మూడో
మూడో అయితే ఉంటుంది. టెన్ డేస్ ఇంకా టైం పడుతుంది. డెలివరీ డెలివరీ అయింది ఇది.
ఈనిందన్న.
ఓకే, డెలివరీ అయింది ఇది.
డెలివరీ అయింది, డెలివరీ అయ్యి టెన్ డేస్ అవుతుంది.
ఓకే, డెలివరీ అయ్యి పది రోజులు అవుతుంది. గేదె చూసుకోవచ్చు, సైజు బాగుంది, ఇది లెంత్ సైజు బాగుంది.
అవునా అవును సార్, అవునా. ట్వెల్వ్ లీటర్స్ రెడీ ఉన్నాయన్న, పన్నెండు లీటర్ రెడీ ఉన్నాయి.
రెడీ ఉన్నాయి పన్నెండు లీటర్లు ఇప్పుడు. ఓకే, దూడ కూడా అన్ని సేఫ్ ఉన్నాయి, అన్నీ సేఫ్ ఉన్నాయి.
అన్నీ సేఫ్ ఉన్నాయన్న.
పన్నెండు లీటర్లు దీని దగ్గర అయితే రెడీ ఉన్నాయని అన్న అయితే చెప్పడం జరుగుతుంది.
పన్నెండు లీటర్ అవునా,
చూసుకోండి, మేము చెప్పడం కాదు, అన్న చెప్పడం కాదు, మీరు దగ్గర ఉండి చూసుకోవాలి.
అంతే.
ఇక్కడ ఉండడానికి అన్ని ఫెసిలిటీస్ కూడా బంద్ చోటు అన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయని కూడా చెప్తున్నారు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. లక్ష ముప్పై నుంచి లక్ష యాభై వరకు ఉన్నాయి. ఒక గేదె మాత్రం లక్ష డెబ్బై ఉంది. అది కూడా మీరు చూ బూరి చూపించాను కదా ఫస్ట్లో, అదైతే ఆ బూరి ఒకటే సేల్, అదొకటే, మిగతా అయితే ఇది సేల్ అయిపోయింది.
ఒకటే అంతే అంతే.
ఇది సేల్కి అయింది కదా, ఇది ఇది వన్ ల్యాక్ సెవెంటీకి అయితే సేల్ అయిపోయింది.
సేల్ అయిపోయింది అన్న, అది సేల్ అయిపోయింది
చూసుకోవచ్చు. అన్ని అన్ని బఫెలోస్ అయితే మొత్తం పదమూడు పద్దెనిమిది తెచ్చారు. ఐదు అయితే ఇప్పుడే సేల్ అయిపోయాయి మొత్తం కూడా. ఇంకా ఇంకా ఖాళీ పదమూడు ఉన్నాయి. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే నేరుగా రావచ్చు.
అన్న. ఇది రెండో ఈత పడ్డా అన్న.
రెండో అయితే పడ్డా అన్న పాల కెపాసిటీ అందాదా
అన్న పాల కెపాసిటీ థర్టీన్ చెప్పిండు అన్న, థర్టీన్ డెలివరీ అయిపోయింది అన్న.
థర్టీన్ చెప్పిండు. ఇప్పుడు డెలివరీ అయిందనా కాలేదా?
టెన్ లీటర్స్ రెడీ ఉన్నాయన్న.
డెలివరీ అయిపోయింది. టెన్ లీటర్స్ అయితే రెడీ ఉన్నాయి, డెలివరీ అయింది.
రెడీ ఉన్నాయి
మనకి దూడ ఇట్లా సేఫ్ వచ్చినాయి.
అన్నీ సేఫ్ ఉన్నాయన్న, అన్ని దుడ్డలు సేఫ్ ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు పాలైతే చెక్ చేసుకోవచ్చు, పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు అని చెప్తున్నారు అన్న అయితే.
చెక్ చేసుకోవచ్చు అన్న.
చూసుకోండి, ఈ ప్రజెంట్ అయితే మనం ఇక్కడ పెద్దగోలు ఎగ్జిట్ దిగగానే మనం రైట్ సైడ్లోనే ఉంటుంది. ఎయిర్పోర్ట్కి మనకి ఎయిర్పోర్ట్ గోడకు కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సాజిద్ బై dairyfarm అంటే ఎవరైనా కూడా చెప్పడం చెప్పడం జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది వీడియో పైన, డైరెక్ట్ కాల్ చేసి లొకేషన్ కూడా వేయడం జరుగుతుందని చెప్పి అన్న అయితే చెప్తున్నారు. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. హైట్ సైజ్ చూసుకోవచ్చు. అన్నీ కూడా గుజరాత్ నుంచి అయితే మార్నింగ్ అయితే లోడ్ దిగాయండి. మొత్తం కూడా పద్దెనిమిది గేదెలు డైరీ ఫామ్లో అమ్మకానికి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా రండి, వచ్చి అయితే మాట్లాడుకోవచ్చు. పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు. అన్న ఇప్పుడు రైతులకు మనం మీరు చాలా వీడియోలు కూడా చెప్తున్నారు, రైతులకు మనం ఇచ్చే గ్యారంటీ పది లీటర్లు అయితే పక్కా గ్యారంటీ.
అవునన్న, పది లీటర్ గ్యారంటీ, పది లీటర్ గ్యారంటీ.
ఇక్కడ ఉండి చూసుకోవచ్చు. ఇక్కడ ఉన్న
ఉండి చూసుకోవచ్చు, రెండు పూటలు మూడు పూటలు వాళ్ళు ఉండి చూసుకోవచ్చు అన్న.
అవును,
మనకు టెన్ లీటర్స్ లోపల ఉంటే మళ్ళీ మనం బర్రె రిటర్న్ తీసుకుంటాం, బర్రె కావాలంటే బర్రె ఇస్తాం, డబ్బులు కావాలంటే డబ్బులు ఇచ్చేస్తాం.
ఓకే, టెన్ లీటర్ల లోపు అయితే మీరు ఇలాంటి గ్యారంటీ కూడా మనకి రైతులకు కూడా ఇస్తున్నారు.
ఇలాంటి గ్యారంటీ మన దగ్గర ఉంది. అంతే అంతే అంతే, మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు.
టెన్ లీటర్స్ పైనే ఉంటాయి కాబట్టి మనకి
వాళ్ళు పాలు బి రెండు మూడు పూటలు చూసుకొని తీసుకెళ్ళొచ్చు అన్న.
చూసుకొని తీసుకోవచ్చు.
అన్న nine six four zero double six zero four eight six.
ఓకే అన్న, కాంటాక్ట్ నెంబర్ ఒక్కసారి. Okay, location తెలియకపోయినా కూడా మీరు లొకేషన్ పంపిస్తారు.
ఫోన్ చేసి మనం లొకేషన్ పంపిస్తాం.
Okay okay Sajid bhai, thank you thank you అన్న.
Thank you thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.